Webdunia వీక్షకులకు శుభోదయం. నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాటి మీ దినఫలాలు. మేషం, కలిసి వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోండి. డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకండి. కొందరు వ్యాఖ్యలు ఆలోచింపజేస్తాయి. పెద్దల సలహా పాటించండి. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కొనుగోలుదారులు, షాపు పనివారులతో జాగ్రత్తగా ఉండాలి. వృషభం, లక్ష్యం నెరవేరుతుంది. మానసికంగా స్థిమితపడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. తలపెట్టిన పనులు వేగవంతమవుతాయి. ఖర్చులు విపరీతం. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. కన్సల్టెన్సీలను ఆశ్రయించవద్దు. మిథునం, సంప్రదింపులు ఫలిస్తాయి. వాక్పటిమతో నెట్టుకొస్తారు. స్నేహబంధాలు బలపడతాయి. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. ఆంతరంగిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. మీ ప్రమేయంతో ఒకరికి మంచి జరుగుతుంది. కర్కాటకం, కార్యక్రమాలు విజయవంతమవుతాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. బంధువులతో సంభాషిస్తారు. వ్యాపకాలు అధికమవుతాయి. ఖర్చులు విపరీతం. పనులు సానుకూలమవుతాయి. కీలక పత్రాల్లో జాగ్రత్త. పిల్లల దూకుడును కట్టడి చేయండి. వేడుకకు హాజరవుతారు. సింహం, దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. ఆప్తులతో సంభాషిస్తారు. పనులు సాగవు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉపాధి పథకాలు చేపడతారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వాహనదారులకు అత్యుత్సాహం తగదు. కన్య, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. సోదరులతో సంభాషిస్తారు. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు అర్ధాంతంగా ముగిస్తారు. దుబారా ఖర్చులు విపరీతం. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించండి. ఉపాధి పథకాలు చేపడతారు. వివాదాలు మలుపు తిరుగుతాయి. తుల, ప్రతికూలతలతో సతమతమవుతారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. చిన్న విషయానికి చికాకు పడతారు. వ్యవహారాలు వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపార అభివృద్ధికి కొత్త పథకాలు రూపొందిస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు నిరుత్సాహపరుస్తాయి. వృశ్చికం, ఆర్భాటాలకు పోవద్దు. ఖర్చులు తగ్గించుకోండి. దూరపు బంధువులతో సంభాషిస్తారు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. కొత్త పనులు చేపడతారు. వ్యాపారాలు సంతృప్తినిస్తాయి. ఆహ్వాన వీడ్కోలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనస్సు, వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు అంచనాలు మించుతాయి. పనులు అనుకున్న విధంగా సాగవు. అనవసర విషయాలకు ప్రాధాన్యం ఇవ్వవద్దు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. మకరం, ఖర్చులు అదుపులో ఉండవు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఓర్పుతో యత్నాలు సాగించండి. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. పత్రాలు అందుకుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కుంభం, ఊహించిన ఖర్చులే ఉంటాయి. కొంత మొత్తం పొదుపు చేస్తారు. ఫోన్ సందేశాలు నమ్మవద్దు. పనులు కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. వ్యాపార అభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఉపాధ్యాయులకు పనిభారం. వేడుకలు, విందులకు హాజరవుతారు. మీనం, రుణ సమస్యల నుంచి విముక్తులవుతారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. పనులు ఒక పట్టాన పూర్తి కావు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ముఖ్యం. ప్రయాణంలో అవస్థలు ఎదుర్కొంటారు. ధన్యవాదాలు.